Hi friends, welcome to our channel Smart Raja Vlogs. Smart Raja Vlogs ఈరోజు వీడియో ఏంటంటే, వీడియోలో పోయి ముందుగా మీరందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. సరే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే మా అర్ధగిరి కొండకు వచ్చాము. ఇక్కడ మా ఫ్రెండ్స్ పెద్ద పెద్ద గుండ్లు ఉన్నాయి, వాటికి స్వామివారి నామావళి వేస్తున్నారు. అవి మీకు చూపించడం కోసం వచ్చాను. ఇక్కడ లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. అడవిలో చాలా రిస్క్ చేసి వచ్చాను. అంటే వచ్చేది దారి కూడా లేదు, ముళ్ళ చెట్లలో దారి లేకుండా రిస్క్ చేసి వచ్చాను. ఆ లొకేషన్ అనేది ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇతను మా బామ్మార్ది.
గుండెకి దిగిలా బాగుందా లోపలికి.
ఇలా లోపలికి వెళ్ళాలంట గుండె కిందకి. చూద్దాం, మేము అక్కడికి వెళ్ళే దారి మీకు చూపిస్తున్నాను. చూడండి ఎంత పెద్ద పెద్ద గుండ్లు ఇవి. ఇది చాలా లోయగా ఉంది. వర్షం పక్క వస్తుంది. ఈ గుండ్ల పైన వెళ్ళాలంటే భయం వేస్తుంది, జారుతుందేమో అని. చాలా గుండ్లు ఉన్నాయి కదా ఇక్కడ. ఎక్కడ ఎలా దావ ఇక్కడ నువ్వు వెళ్తున్నావో నాకైతే దావ తెలియదు.
చాలా భద్రం, ఇది జారుతుంది బండ.
ఈ అర్ధగిరి కొండ అంటేనే కొండ మొత్తం గుండ్లే ఉంటాయి.
గుండులే.
నువ్వు పుడుతున్నావు, నేను అటు వచ్చేది. ఏదో గుహలా ఉంది, భయంగా ఉంది. చూడండి భయ్య ఎంత భయంకరంగా ఉందో గుహ. రే ఇక్కడ ఎట్రా దాటేది నేను? అమ్మాయి, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఒక గుహలోకి వచ్చాము మేము. ఎలా ఉందో లొకేషను, చాలా మబ్బుగా ఉంది. మా ఓడైతే చాలా ఈజీగా వెళ్ళిపోతున్నాడు పైకి. ఈ గుహలో చూడండి, ఈజీగా ఒక 3-4 ఫ్యామిలీలు ఇక్కడైతే ఉండొచ్చు. ఎంత వాన పడినా ఇక్కడ తడవదు. చాలా బాగుందబ్బా. ఇలా రావాలా పైకి? వర్షం వచ్చేస్తుంది.
అడే ఎట్లా పోయినావా? చూడండి మా ఊరి చెరువులు, మా ఊరిది. ఇది మొత్తం అర్ధగిరి కొండ. వా, ఎంత బాగుందబ్బా చూసేదానికి. వావ్, ఇది చూడండి ఎంత బాగా వేశారు. నుండి వస్తున్నా ఇప్పుడు ఎగబడేస్తాను నేను గుండె. ఇప్పుడు చూసారు ఫ్రెండ్స్, నీట్ కనిపిస్తుంది. ఆ మధ్యలో వచ్చి ఇది ఒక సపరేట్ గుండు, అదొక సపరేట్ గుండు. రెండు గుండ్లకి జాయింట్గా కలిపి వేశారు పెయింట్ వీళ్ళు. చూడండి లుక్ ఎలా ఉందో. దీని అయితే ఇక్కడ ఎక్కడానికి కూడా దారి లేదు. ఎట్టాకలా పాకుతూ పైకి వెళ్ళారు. వెళ్ళడమే కష్టంగా ఉంది. వీళ్ళు ఎలా పెయింట్ చేశారో నాకైతే అర్థం కాలేదు. నాకైతే ఈ గుండును చూస్తేనే భయం వచ్చేస్తుంది, ఎగబడడానికి కాకుండా గెస కూడా వచ్చేస్తుంది. GRN అంటే ఇక్కడ మాది ఆర్ అంటే రాజ్ కుమార్, ఎన్ అంటే నాగరాజు, జి ఎవరు? గోపీనా? మీ ముగ్గురేనా డ్రాయింగా? చాలా కష్టపడేశారు అబ్బా మీరు. అవును, అటు నుంచి ఎట్టా వేసినారు దీన్ని? తాడు లేసి దానిపైన నిలుపుకునేసినారు. వారే ఇక్కడ ఒక పొద. ఏమే కనిపించలేదనా? ఆకాశం భూమి అంతా ఊటైపోయిందాడా? Okay okay. చూడండి ఫ్రెండ్స్, మా బామర్ది అక్కడి నుంచి దిగుతున్నాడు. వీడు ఎటు పొడుస్తున్నాడు, నువ్వు ఎటు వస్తున్నావు? మచ్చా భద్రం మచ్చా. చాలా రిస్క్ చేస్తారు బా వీళ్ళు మాత్రం. దిగేదానికి ఎంత కష్టంగా ఉన్నప్పుడు మీరు ఎలా వేసారా పెయింట్ రే? బాబా అబ్బా, హ్యాండ్స్ ఆఫ్ రా మీకైతే.
అవును, కోతి నుంచే కదా మనిషి వచ్చాడని చెప్తారు కదా. అప్పుడు కోతులు అయితే లెక్క లేకుండా బ్రతికి పడుతున్నాయి గుండె పైన, మన వల్ల ఎందుకు? మెల్లిగా అమ్మాయి మెల్లిగా రా, నాకు భయం వచ్చేస్తుంది, నిన్ను చూస్తేనే భయం వచ్చేస్తుంది నాకు. అమ్మమ్మ ఇప్పుడు కొంచెం హ్యాపీగా ఉన్నాను రబ్బా. ఓకే. ఏంది అక్కడ కోతులా? కనిపిస్తుంది అది వచ్చి మా ఊరి చెరువులు. 1, 2, 3 చెరువులు ఉన్నాయి. మేము కొండపైన ఒక పెద్ద గుండు పై నుంచి షూట్ చేస్తున్నాను. చూడండి ఎలా ఉందో లొకేషను. ఈ గుండు పైకి రావాలంటేనే భయం వేస్తుంది, చాలా రిస్క్ చేసి వచ్చాను. ఆకాశము నేల ఒకటైనట్టు కనిపిస్తుంది చాలా లాంగ్లో. అంతా చూడండి, అది వచ్చి మాకు అరగుంట టౌన్. అది టౌన్. ఇక్కడ కొద్దిగా ఇల్లు కనిపిస్తుంది, అది మా ఊరు. అంతా మా ఊరు పక్కన ఉన్న తోపులు. ఓకేనా? అన్నా హాయ్ చెప్పండి. నా కోతులు భర్త కూర్చున్నారా మీరిద్దరు? ఓ వీళ్ళు చాలా పై ఉన్నారు. నేను ఆడికి ఎక్కాలంటే భయం వచ్చేస్తుంది నాకు. ఓ మా బచ్చ కూడా పైకి వెళ్ళిపోయాడు. Okay okay. ఇక్కడ చూడండి, ఇక్కడ స్వామివారి నామం పెయింట్ వేశారు మా ఇద్దరు బామర్దులు. ఆ పక్క వైట్ షర్ట్ వేసుకున్న మా అన్న. నమస్కారం నమస్కారం. చాలా రిస్క్ చేసి ఇక్కడ పెయింట్ వేశారు వాళ్ళు. కొండ మొత్తము చాలా గుండ్లు ఉన్నాయి. ఈ వర్షం పడడం వల్ల గుండ్ల పైన వెళ్ళాలంటే భయం వస్తుంది, జారుతుంది.
అరే అరే నాగరాజు, అరే హ్యాపీ న్యూ ఇయర్.
ఇప్పుడే హ్యాపీ న్యూ ఇయర్ అయిపోయింది.
ఏమిటి అది నాది? ఈ నెల జనవరిలోనా?
ఇంజనీర్ ఏం మ్యాప్ వేస్తున్నావు గుండు పట్టుకొని? హాయ్ చెప్పినాను.
Hello friends, hi.
Okay okay. ఈయన మా లీడర్, గ్యాంగ్ లీడర్, మెగాస్టార్.
నమస్కారం.
ఏయ్
కమాన్ రండి, అద్భుతమైన వీడియో చూపిస్తాను రండి.
పదమా పండి అన్నా. మళ్ళా ఆదానా ఆయాయో
అది ఉండదా?
భయం వచ్చేస్తాను స్వామి.
అద్భుతమైన చెట్టును చూపిస్తాను రండి.
ఈ దారులు, ఈ గుండ్లు, అబ్బాయి ఎంత
ఇక్కడ ఈ చెట్టు చూడండి, ఇదే మన అడవి.
వస్తున్నా వస్తున్నా. ఎన్నెన్ని దారులు ఉన్నాయి ఇక్కడ. జంప్. ఏం చెట్టు అనేది?
అడుగు బేర్ చెట్టు.
అడవి బేర్ చెట్టు. పొదలాగా లేచింది.
మా బావ నీళ్ళు నరుక్కొని పోయి నిల్చున్న మార్కెట్.
అడవి బేర్ చెట్టు అంట ఇది. ఇంత పెద్ద గుండుకే నామేశారంటే మీరు గ్రేట్ బా. మీరు
స్వామి వారి భక్తి.
ఏం చేస్తున్నారు ఇక్కడ?
వాటర్ నీళ్ళు తాగుతున్నా.
Water water.
ఓ పవిత్రమైన జలం, fresh water.
Mineral water డ్యాంలో పడిపోవాల్సింది వీర.
Okay okay. Anji సినిమాలో ఉన్న పవిత్రమైన జలం శంఖంలోంచి వచ్చింది. అలాగా ఆయన ఏమో తారాడుతున్నాడు.
కొండ నీళ్ళు తాగేది మీ కొండ నీళ్ళు మాకెందుకండి?
అయ్ ఇక్కడ చూడండి, దొనలో గుండ్లు, దొన మాత్రం నీళ్ళు ఉన్నాయి. ఇక్కడ ఎలా వచ్చేసే చెట్లు భలే సోకేస్తుంది, చాలా అందంగా ఉంది. భలే వింత వింతలంతా ఉన్నాయి బా ఈ కొండలో. వర్షం పొగమంచు కప్పేసింది. కొద్దిసేపట్లో వర్షం వచ్చేది. మేము ఇక్కడే ఉంటే నానిపోయి గుండు పైన జారి పడడం తప్ప ఇంకేముండదు. వాన రాకముందు కానీ ఇక్కడి నుంచి జంప్ అయిపోతే బెటర్. అది మా ఊరి చెరువు. చూసే చిన్నది కనిపిస్తుంది, దగ్గర అయితే చాలా పెద్దది. చూడండి కింద మామిడి తోటలు, దున్ని వేసింది, భూమి ఎలా ఉందో రకరకాలుగా ఉంది మట్టి కలరు. మన ఇంట్లో అగ్గిపెట్టిండ్లు అయిపోయినాయే. చూడండి మా ఊరు ఎలా ఉందో, చిన్న చిన్న అగ్గిపెట్టెలు ఇండ్లు అయిపోయినాయి. చూడండి గుండ్లు మొత్తమే గుండ్లు, కొండ మొత్తమే గుండ్లే. అన్నా వాన వస్తుందన్న పదమా?
ఓకే ఫ్రెండ్స్, వాన వచ్చేలాగుంది. ఇక్కడి నుంచి బిన్న జంప్ అయిపోదాం, లేకపోతే వర్షంలో నానిపోయి గుండ్ల పైన జారి కింద పడతాం. ముందుగానే ఇక్కడి నుంచి జంప్ అయిపోతే బెటర్. ఓకే ఫ్రెండ్స్, ఏమి దావంటే అప్పుడే వచ్చాము.
అలా ఎవడో అక్కడ పెడతారు
ఎలా ఉంది చూడండి దారి,
చూసుకోమమ్మా ముందులో పాములు పడలు పోతాయి.
ముళ్ళంతా ఉన్నాయి, పాములు ఉన్నాయి. చాలా రిస్క్ చేస్తున్నాము. ఇంగ్లీష్ మూవీస్లో చేస్తారు అలా చేస్తున్నాం మనం ఇప్పుడు.
ఇక్కడ పైన భయం ఉన్నది.
బాగుందప్ప.
ఇంత పైన నీళ్ళు పని అంటే ఎంత గ్రేట్ మామ.
ఈ కొండ పైన చాలా ఎత్తుగా ఉంది కొండ. ఇక్కడ బావి తవ్వేవారంట పూర్వకాలంలో పెద్దవారు. ఇక్కడ కూడా ఈ ఇంత హైట్లో కూడా నీళ్లు పడ్డాయంటే చాలా ఆశ్చర్యం.
ఎట్లా
ఆ బావి మీకు చూపిస్తాను చూడండి. ఘోరారణ్యం. ఏందన్నా మీకు చెప్పాను కదా బావిని, ఇదే పురాతనమైన బావి. దగ్గరకు వెళ్ళి చూపిస్తాను.
ఇంత అడవిలో ఇంత గుండ్లో బాయి,
ఎడా
ఇంత అడవిలో ఇంత గుండ్ల మధ్య బాయి, ఇంత లోతుండే బాయి.
నీళ్ళ ఎంత ఎండాకాలం ఉండకూడదు.
దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఓ చాలా లోతు ఉంది. ఇది ఎందుకన్నా ఈ చక్రమా?
నీళ్ళు తోడుకునేది.
ఇంత ఎత్తైన ప్రదేశంలో ఇంత గుండ్లు ఉన్నాయి కదా, చాలా గుండ్లు ఉన్నాయి కదా. ఇక్కడ ఇంత లోతులో బావి తవ్వి
మోటరు.
తవ్వినారంటే చాలా గ్రేట్.
ఇక్కడ బాగున్నది రాట్నమా,
ఇది రాట్నము, దీంట్లో నుంచి నీళ్లు చేదుకుంటారు.
హలో
చక్కెర రాట్నం.
చెప్పా,
చాలు, ఎక్కువ చాందా నీళ్ళు.
ఏదో అటు ఉన్నాం సార్, అర్ధగిరి కొండ మీద. లేదు సమా, అట్లా వచ్చినాం ఏటకే. ఉన్నాడు మాట్లాడతావా?
అయ్యప్ప స్వామి వారి విగ్రహం ఇది
నాని మాట్లాడాలి.
ఇప్పుడు ఉందా ఫోన్ పోయింది, నువ్వు ఫోన్ పోయింది అనుకున్నా.
చూసారు కదా. ఇకైతే కొండ దిగబడేద్దాం. Okay friends, ఇది వచ్చి అయ్యప్ప స్వామి వారి ఆలయం. ఇది ఇప్పుడైతే క్లోజ్ చేశారు, కరోనా సీజన్ కదా, ఆ టైంలో భక్తులు ఎవరు రాలేదు. మాలలు వేశారు కానీ అక్కడే తీసుకెళ్తున్నారు, ఇక్కడికైతే భక్తులు అయితే రాలేదు.
వస్తాను రేపు రేపు వస్తాను రేపు వచ్చి.
అందుకని ఈ ఆలయం క్లోజ్ చేశారు.
సరేలే.
ఇది మేమైతే కొండ దిగబడుతున్నాము. సరే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ముందు వీడియోలో నేను వీరాంజనేయ స్వామి గుడి మీకు దగ్గర నుంచి చూపించాను, లోపల గుడి ప్రాంగణం అంతా చూపించాను. ఈరోజు కొండపై నుంచి షూట్ చేస్తున్నాను. ఇక్కడ రెడ్ కలర్ సీట్స్ వేసినారు, అది వచ్చి గర్భగుడి, దేవుడు గర్భగుడి. ఆ సైడ్లో ఉండేది కోనేరు, సంజీవని కోనేరు. ఆ కొండకి ఈ కొండకి మధ్య ఉన్న ప్రాంతంలో గుడి అనేది నిర్మించారు.
శివాలయం.
చూసారుగా, మా దగ్గరలో ఇక్కడ ఒక ఆలయం ఉంది. ఇదేం ఆలయమా?
శివాలయం.
శివాలయం ఇది. చూడండి, కొంచెం దూరమే, దగ్గరికి వెళ్ళి మళ్ళీ చూపిస్తాను మీకు. పైన అయ్యప్ప స్వామి గుడి టెంపుల్ చూపించాను కదా మీకు. మొత్తానికైతే ఈ అర్ధగిరి కొండలో ఆంజనేయ స్వామి ఆలయము, శివాలయము, అయ్యప్ప స్వామి వారి ఆలయం, మూడు ఆలయాలు ఉన్నాయి. ఇది ఎంతో మహిమ గల అర్ధగిరి. చూసారు కదా ఫ్రెండ్స్, మీరు ఎటు పక్క చూసినా గుండ్లనే ఎక్కువగా ఉన్నాయి. అందుకే దీనికి గుండ్లకొండ అని ఇంకొక పేరు కూడా ఉంది. అర్ధగిరి గుండ్లకొండ అని ఏ పేరుతోనైనా పిలవచ్చు. మీరు ఎటు పక్క చూసినా గుండ్లే. వాన మబ్బు చాలా బలంగా ఉంది, ఏంటంటే రాలిపోతాను కంపల్సరీ. ఇదే ఫ్రెండ్స్ గుడి ప్రాంగణము, చూశారుగా. ఇది చూడండి, ఇక్కడ మహిమ గల పుట్ట ఇది. ఇక్కడ సంతానం లేరు వారికి ఇక్కడ ముడుపులు కడితే ఇలా చేయడం వల్ల సంతానం కలుగుతుందని ఒక అభిప్రాయం, ఒక నమ్మకం వాళ్ళది. ఇలా కట్టి కూడా చాలా మందికి సంతానం అనేది కలిగిందంట. చాలా పవిత్రమైన పుట్ట చూడండి. అలాగే ఒకే విత్తనంలో మొలచిన మూడు తాడి చెట్లను మీకు చూపిస్తాను చూడండి. అది ఇక్కడ ఒక ఇంత చూద్దాం. గుడికాడికి అయితే వచ్చేసాము.
చూడండి, ఇందాక చెప్పాను కదా తాటి చెట్లు అని. చూడండి, ఒకే మొదలులో 3 చెట్లు వచ్చాయి. చూడండి, ఇది ఒక చెట్టు, అదొకటి, ఇదొకటి, 3 ఒకే విత్తనము ఇది. చూడండి. సరే ఫ్రెండ్స్, చూశారుగా. ప్రస్తుతానికైతే కొండ దిగబడి వచ్చేసాం, గుడికాడికి వచ్చేసాం. చూడండి,
వాసన
ప్రసాదం చేస్తున్నారు, వాసన అదిరిపోతుంది. అన్నా ప్రసాదమనా పేజ్ రాను
చేసినారు.
అన్నా, ప్రసాదం నాను లడ్డునా,
హట్ చేసినందుకు 10 10 లడ్లు తీసి
ఒక్కొక్కరికి 10 10 లడ్లు అన్నా. టడా టడా
మనుషులు లేరు కానీ సమంగా ఆయన పోయినట్టున్నారు.
ఇది అద్దగిరి గుడి చూపించేసాక మీకు వీడియోలో అయితే వచ్చాము.
ఉంటారు ఎవరో ఒకరు.
పోనా ప్రసాదం తీసుకురా పోయ్యా.
లేదు ఉందిరా. లోపల కౌంటర్.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ఈ వీడియో. మేము నలుగురు కష్టపడి రిస్క్ చేసి తీసాము ఈ వీడియో. చూడండి, లాస్ట్లో ఉన్న ఆయన మా అన్న, అతను మా బామ్మది, ఇతను ఒక బామ్మది. మేము నలుగురు వీడియో కోసం చాలా రిస్క్ చేసాము. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.